Praise the Lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన పదకొండవ చరణం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. Praise the lord. ప్రియమైన దేవుని బిడలారా, కీర్తనాకారుడు తెలియచేస్తున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి విషయమును ఈరోజు మనము చదువుకుంటూ ఉన్నాం. నా ప్రాణము మౌనముగా ఉండడం లేదు. దేవునికి స్తోత్రం. అలాగని చెప్పి ఇతరుల మీద గొడవలు చేయడం లేదు, ఇతరుల మీద యుద్ధాలు చేయడం లేదు, ఇతరులతో ఎడతెగక పోరు పెట్టడం లేదు. కీర్తనాకారుడు చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుణ్ణి కీర్తించే విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో నేను మౌనంగా ఉండడం లేదు. ఎందుకంటే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. నా అంగలార్పును, నా కన్నీటిని, నా శ్రమను, లేకపోతే నా దుఃఖమును, నా బాధను నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడు ఎంత చక్కని విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, నా యొక్క అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చేశావు, అందుకని నేను మౌనంగా ఇంకా ఉండలేను, నిన్ను స్తుతించకుండా ఉండలేను, నిన్ను ఘనపరచకుండా ఉండలేను, నిన్ను ఆరాధించకుండా నేను ఉండలేను అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మన జీవితంలో ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, మన కన్నీరుని దేవుడు తుడిచివేసినా, దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుణ్ణి మహిమపరిచే విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో మనము ఎలాగ ఉంటున్నామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటున్నామనేది నా యొక్క అభిప్రాయం. కొందరైతే కన్నీటి లోయల్లో మునిగిపోయి కన్నీటి గుండా ప్రవాహం ప్రయాణం చేస్తూ కన్నీటి యొక్క అంచుల్లో మునిగిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి నేను చెప్పేది ఏంటంటే, ఈ కీర్తనాకారుడి యొక్క అంగలార్పును, కన్నీటిని ఏ విధంగా అయితే దేవుడు నాట్యంగా మార్చాడో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నీటిని కూడా నాట్యంగా మార్చడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నీ కన్నీటిని నాట్యంగా మార్చడానికి నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండాలి, దేవుణ్ణి కీర్తించే వ్యక్తిగా ఉండాలి. చూడండి, ఈయన అదే అంటున్నాడు, నేను మౌనంగా ఉండలేను.
ఉసూరుమంట నేను ఉండలేను. ఎందుకంటే నిన్ను నేను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి, నిన్ను మహిమపరచాలి. ఇదే నా యొక్క ఆశ, ఇదే నా యొక్క ఆలోచన అని చెప్పి కీర్తనకారుడు తెలియచేస్తున్నాడమ్మా. దావీదు భక్తుడు అంటాడు కదా, కీర్తనకారుడైనటువంటి దావీదు, దినమునకు నేను నిన్ను ఏడు మార్లు నిన్ను స్తుతిస్తాను. ఎందుకు నేను స్తుతిస్తున్నానంటే నేను మౌనంగా ఉండలేను, ఎందుకంటే నా కన్నీటిని నువ్వు నాట్యంగా మార్చావు. ఒక మహారాజు స్థితిలో కూర్చోబెట్టావు నన్ను, ఒక గొర్రెల కాపరిని ఒక మహారాజుగా నన్ను కూర్చోబెట్టావు. కనుక నేను నిన్ను మౌనంగా ఉండలేనయ్యా నీ ఎదుట అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు మౌనంగా ఉంటున్నావా? ఇంకా కన్నీటి గుండా ప్రయాణం చేస్తున్నావా? కన్నీటితోనే నీ జీవితం అంతా నిండిపోయిందా? ఆ కన్నీటిని దేవుడు నాట్యంగా మార్చాలని నీకు ఆశ లేదా? అయితే దేవుణ్ణి స్తుతించగలవా? దేవుణ్ణి ఘనపరచగలవా? దేవుణ్ణి మహిమపరచగలవా? మహిమపరచగలిగే విశ్వాసం నీకున్నట్లయితే, లేదు నేను మహిమపరచగలను అని నువ్వు అనుకున్నట్లయితే, దేవుడు ఈ రోజు నుంచి నీ కన్నీటిని నాట్యంగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు ప్రభువా. కీర్తనకారుడి ద్వారా మీరు మాతో మాట్లాడారు. నిజమైన అయినా కన్నీటిలు మునిగిపోయి ఉన్న జీవితాలు జీవిస్తూ ఉన్నారు. వాటి నుంచి నైనా మమ్మల్ని విడిపించండి, నాట్యంగా మార్చండి. మేము నిన్ను స్తుతించేవారిగా, మేము మిమ్మల్ని ఘనపరిచేవారిగా ప్రభువా మమ్మల్ని తయారు చేయండి. ఆ కన్నీటి నుంచి విడిపించి అనేకులకు నైనా నిన్ను ప్రచురపరిచే వ్యక్తులుగా మార్చండి. మా జీవితాలను చూసి అనేకులు నాయన నిన్ను వెంబడించుటలో, అనేకులు నీ యందు విశ్వాసం ఉంచుటలో మమ్మలను కూడా పాలుభాగస్తులుగా చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. నైనా ఏ విషయాల్లో నీ బిడ్డలు కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఏ విషయంలో నీ బిడ్డలు నైనా దుఃఖపడుతూ ఉన్నారు, ఏ విషయంలో నీ బిడ్డలు కన్నీటి ప్రవాహంలో ప్రయాణం చేస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి విడిపించి ఆ కన్నీటిని నాయన నాట్యముగా మార్చి మీ నామానికి మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.